అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారిలో ఎప్పుడూ లేనటువంటి భయం ఏమైనా మొదలైందా? సాధారణంగా నేను కూడా చాలాసార్లు చెప్తుంటా, జగన్మోహన్ రెడ్డి గారు అంటే గట్స్ ఉన్న నాయకుడు అని. ఎందుకు గట్స్ ఉన్న నాయకుడు? ఆయన ఏదైనా అభ్యర్థుల్లో మార్పులు చేయాలన్నా, లేదైనా ఎవరికైనా టికెట్లు ఇవ్వాలన్నా, ఎవరికైనా తిరస్కరించాలన్నా, ఎటువంటి మార్పులు చేయాలన్నా వాళ్ళకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, సొంత మనుషులైనా సరే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మార్పులు చేర్పులు చేసేస్తారు. గత ఎన్నికల్లో కూడా అనేక మార్పులు చేశారు. సో ఇప్పుడు ఆయా మార్పులు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారిలో భయం మొదలైనట్టుగా కనిపిస్తోంది. ఎందుకంటే వైసీపీ మొదటి విడత 11 నియోజకవర్గాల్లో సమన్వయకర్తలను మార్చారు కదా. ఆ మార్చే క్రమంలో కొంత తిరుగుబాటు ఎదురైంది. రేపల్లె కానీ, అద్దంకి కానీ, మంగళగిరి కానీ ఇలా చాలా నియోజకవర్గాల్లో తిరుగుబాటు మొదలైంది. సో ఇప్పుడు రెండో విడత అటు రాయలసీమలోనూ ప్రక్షాళన చేయడానికి రెడీ అవుతున్నారు, ఇటు ఉభయ గోదావరిలో కూడా ప్రక్షాళన చేయడానికి రెడీ అవుతున్నారు. సో రెండో విడతలో దాదాపుగా 25-30 నియోజకవర్గాల్లో మార్పులు ఉంటాయనే సంకేతాలు వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను కదా, ఎవరెవరికి సీటు ఇవ్వరు అనేది, సిట్టింగ్ ఎమ్మెల్యేలో ఎవరెవరికి సీటు ఇవ్వరు అనేది ఆ ఎమ్మెల్యేలకు ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది. సో వాళ్ళు తిరుగుబాటు మొదలుపెట్టారు ఆల్రెడీ. కొంతమంది బయటకు ఓపెన్గా మాట్లాడుతున్నారు, కొంతమంది అంతర్గతంగా మాట్లాడుతున్నారు, కొంతమంది వాళ్ళ సన్నిహితుల దగ్గర కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు, కొంతమంది తిరుగుబాటుకు రెడీ అవుతున్నారు, కొంతమంది ప్రత్యర్థి పార్టీలతో చేతులు కలుపుతున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కో దారిని ఎంచుకుంటున్నారు. ఈ క్రమంలోనే 3-4 రోజుల నుంచి కూడా బెంగళూరు, హైదరాబాదు తదితర ప్రాంతాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మీటింగులు పెట్టుకుంటున్నారు. ఓ నలుగురు ఐదుగురు కలిపి మీటింగ్ పెట్టుకుని ఏంటి ఫ్యూచర్ ప్లాన్ ఏంటి, ఇదిగో నాకు సీట్ ఇవ్వకపోతే ఏం చేయాలి, ఎలా ప్రొసీడ్ అవ్వాలి అనే అంశం మీద మాట్లాడుకుంటున్నారు. ఇది పార్టీకి తిరుగుబాటే, పార్టీ మీద తిరుగుబాటే, పార్టీకి ఖచ్చితంగా ఇబ్బందికరమే. ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఒక నియోజకవర్గంలో తక్కువలో తక్కువ 10,000 ఓట్లు ఉంటాయి. ఆ ఎమ్మెల్యే తిరుగుబాటు చేసినా, రెబల్గా పోటీ చేసినా, ప్రత్యర్థి పార్టీలోకి వెళ్ళిపోయినా, ఏం చేసినా సరే వైసీపీకి నష్టమే. సో అందుకే వైసీపీ కూడా జాగ్రత్త పడుతోంది. జగన్మోహన్ రెడ్డి గారిలో మొదటిసారిగా అప్రమత్తత కనిపించింది, అలర్ట్నెస్ కనిపించింది. నిన్నటి నుంచి ఆయన కూడా ఎమ్మెల్యే, నిన్న కాదు మొన్నటి నుంచి ఆయన కూడా ఎమ్మెల్యేలను పిలిపించుకుంటున్నారు. తన కార్యాలయానికి పిలిపించుకొని ఎందుకు సీటు ఇవ్వట్లేదు అనేది కన్విన్సింగ్గా చెప్తున్నారు. ఇదిగో మీ పరిస్థితి ఇది, మీ నియోజకవర్గంలో మీకు సీటు ఇస్తే ఓడిపోతారు, ఇలా ఈ రిపోర్ట్ ఉంది కాబట్టి అక్కడ వేరే వాళ్ళకి సీటు ఇస్తాం, మీకు ఎమ్మెల్సీ ఇస్తాం, లేదా మంత్రి పదవి ఇస్తాం, లేదా పలానా పదవి ఇస్తాం అని చెప్తున్నారు. ఉదాహరణకు అద్దంకి వచ్చేసరికి కృష్ణ చైతన్య గారికి సీటు ఇవ్వనప్పుడు ఆయనకు మాట అన్నారంట సీఎం గారు, ప్రభుత్వం వస్తుంది, నెక్స్ట్ మనమే ప్రభుత్వం వస్తుంది, ఈ ఒక్కసారి మన ప్రభుత్వం వస్తే మనం 30 సంవత్సరాలు అధికారంలో ఉంటాము, నీకు ఇంకా చాలా వయసు ఉంది కాబట్టి నీకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తాను, నువ్వు ఊహించినటువంటి పదవి నీకు నేను ఇస్తాను, నీ బాధ్యత నాది అని అన్నారంట. అన్నా సరే గరటి గారు, కృష్ణ చైతన్య గారు ఒప్పుకోలేదంట, నాకు ఎమ్మెల్యే సీటు కావాలన్నారంట. అంటే ఆయనకు చెప్పిన మాటలు మనకు బయటకు వచ్చాయి. అలాగే చాలామంది నాయకులకు అలా ఒక్కొక్కరికి ఒక్కో రకమైన కమిట్మెంట్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అవి ఎవరికి నచ్చట్లా. నా ఎమ్మెల్యే అయితేనే కదా రేపు పొద్దున్న ప్రజల్లో ఉంటుంది. ఒకసారి ఎమ్మెల్యే సీటు ఇవ్వకపోతే ఫేడ్ అవుట్ అయిపోయినట్టే, ఇంకా టైం అవుట్ అయిపోయినట్టే, ఎక్స్పైర్ పీస్ లెక్కే. సో చూడండి, చాలామంది ఈ గత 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 ఎన్నికల్లో సీట్ ఇవ్వాల, ఆ తర్వాత చాలామంది నొక్కి పెట్టేశారు, వాళ్ళని పట్టించుకోలేదు కూడా. సో అటువంటి పరిస్థితుల్లో ఎంతోమంది 2019లో సీట్లు త్యాగం చేశారు వైసీపీలో. వాళ్ళకి ఇప్పుడు కూడా పదవులు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. సో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారికి మంత్రి పదవి ఇస్తానన్నారు, ఇవ్వలేదుగా. మర్రి రాజశేఖర్ గారికి మంత్రి పదవి ఇస్తానన్నారు, ఇవ్వలేదుగా. ఎమ్మెల్సీనే ఈ మధ్య ఇచ్చారు. అలా ఎంతోమందికి ఇచ్చిన హామీలు నెరవేరలా. సో అటువంటిది ఇప్పుడు టికెట్ ఇవ్వని వాళ్ళందరికీ కూడా ఎమ్మెల్సీ ఇస్తా, మంత్రి పదవి ఇస్తా, ఆ పదవి ఇస్తా, ఈ పదవి ఇస్తా అంటే ఎందుకు నమ్ముతారు? సో అందుకే ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న కన్విన్సింగ్ మాటలు కూడా నమ్మే పరిస్థితులు లేదు. ఒకవైపు మిథున్ రెడ్డి గారు, మరోవైపు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మరోవైపు వైవి సుబ్బారెడ్డి గారు, మరోవైపు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఇలా పెద్ద పెద్ద నాయకులందరూ కూడా, వైసీపీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఎమ్మెల్యేలతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన దగ్గరకు తీసుకువెళ్ళి సీఎం గారితో మాట్లాడిస్తూ, ఊరడిస్తూ, బుజ్జగిస్తూ, బతిమలాడుతూ రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. మొదటిసారిగా వైసీపీలో ఈ కల్చర్ మొదలైంది. ఇంతకుముందు ఎప్పుడూ లేదు. ఉంటే ఉండు, వెళ్ళిపోతే వెళ్ళిపో, సీటు వేరే వాళ్ళకి ఇచ్చి మేము గెలిపించుకుంటాం, నిన్ను చూసి జనం ఓట్లు వేయలా, పార్టీని చూసో జగన్మోహన్ రెడ్డి గారిని చూసో ఓట్లు వేశారు అనే లెక్కల్లోనే ఉండేది పార్టీ ఇన్నాళ్ళు. కానీ మొదటిసారిగా పార్టీ ఒక మెట్టు దిగింది. ఎమ్మెల్యేలకు కనీసం పిలిపించి మాట్లాడుతున్నారు. అంటే భయం మొదలైంది. ఎందుకు భయం మొదలైంది? ఎమ్మెల్యేల్లో తిరుగుబాటు మొదలైంది కాబట్టి. ఆ తిరుగుబాటుకి ఇక్కడ భయం మొదలైంది. అయితే ఆ తిరుగుబాటు ఆగదు, ఆగే అవకాశం లేదు. ఒకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత నీకు సీట్ ఇవ్వను, 100 కోట్లు ఇస్తానన్నా సరే వాళ్ళు ఒప్పుకోరు. ఎమ్మెల్యే స్థాయి వాళ్ళు చూసిన తర్వాత ఇంకా అంతకు మించి ఒక మెట్టు దిగడానికి అయితే ఒప్పుకోరు అనమాట. సాధారణంగా చాలామంది అంగీకరించరు. ఇప్పుడు వైసీపీలో అదే జరుగుతోంది. Thank you.